Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆహానికి ఆవల, రచన పాగోలు చంద్రికాశేఖర్ గారు. టైం చూసుకుని అలసటగా సీట్లోంచి లేచాను. ప్రభుత్వ రంగంలో ఒక పెద్ద బాధ్యత గల పదవిలో ఉన్నాను. రేపు ఉదయం జరిగే సీఎం గారి మీటింగ్లో కొన్ని విషయాల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంది. ఉదయం నుంచి అదే పనిగా కూర్చుని వివరాలన్నీ పెన్డ్రైవ్లో కాపీ చేశాను. వాటి తాలూకా ఫైలు నా పిఏ దగ్గరుంది. అతను తన తండ్రి ఆరోగ్యం బాగాలేదని అర్జెంటుగా ఊరెళ్ళాడు. రేపు ఉదయాన్నే డైరెక్ట్గా మీటింగ్కి వచ్చేస్తానన్నాడు. అందుకే ఈరోజు పని మొత్తం నా మీదే పడింది. పని హడావిడిలో పడి టైం చూసుకోలేదు. 8 గంటలు దాటింది. నా క్యాబిన్లోంచి బయటకు వచ్చాను. అందరూ వెళ్ళిపోయారు. ఆఫీస్ మొత్తం నిర్మానుష్యంగా ఉంది. గేటు దగ్గర వాచ్మెన్ నన్ను చూసి నమస్కారం చేశాడు. తల ఊపి కారు దగ్గరికి నడిచాను. బాగా మబ్బులు ముసిరి చల్లగాలి వీస్తోంది. ఎంతసేపు ప్రయత్నించినా కారు స్టార్ట్ అవ్వలేదు. విసుగొచ్చి లాక్ చేసి విషయం వాచ్మెన్కి చెప్పి గేట్ బయటికి నడిచాను. క్యాబ్ బుక్ చేద్దామని ప్రయత్నిస్తూ ఉంటే దగ్గరలో ఏమీ లేనట్టుగా చూపిస్తోంది. పావు గంట గడిచింది. బాగా అలసటగా అనిపిస్తోంది. ఆటో ఏదన్నా వస్తే ఎక్కాలి. కానీ ఒక్క నిమిషం సంశయించాను. నా భార్య శ్రీవల్లి ఏదో పెళ్లి నిమిత్తం నగలన్నీ మెరుగు పెట్టించడానికి షాపులో ఇచ్చింది. ఆ సేట్ అవన్నీ ఉదయం తెచ్చి ఆఫీసులో ఇచ్చాడు. అవన్నీ నా ల్యాప్టాప్ బ్యాగులోనే ఉన్నాయి. ఇంత విలువైన వస్తువులు తీసుకుని ఆటోలో వెళ్ళాలా? వెళ్ళాలి, తప్పదు కదా అనుకున్నాను. ఇంతలోనే ఒక ఆటో వచ్చి నా ముందు ఆగింది. అతను తల బయటపెట్టి, ఆటో కావాలా సార్ అని అడిగాడు. మాసిన గుడ్డలు, పెరిగిన గడ్డము చూడటానికి రౌడీలా అనిపించాడు. కానీ గత్యంతరం లేదు. ఇంకా పొద్దుపోతే ఇటువైపు అసలు ఆటోలు రావు. మా ఇంటి ఏరియా చెప్పి వస్తావా అని అడిగాను. వస్తాను సార్, వాన వచ్చేలా ఉంది, ఇక కిరాయిలేమీ ఉండవు అని ఇంటికి పోతున్నాను. మా బస్తీకి కూడా మీ ఏరియా దాటి పైకి పోవాలి. మిమ్మల్ని దింపి నేను ఇంటికి వెళ్తాను చెప్పాడు అతను. ఆటో ఎక్కి కూర్చోగానే చాలా రిలాక్స్డ్గా అనిపించింది. సన్నగా తుంపర కూడా మొదలైంది. చల్లగాలి ఒంటికి తగులుతూ ఉంటే చాలా హాయిగా ఉంది. కళ్ళు మూతలు పడుతున్నాయి. కానీ అమ్మో, పడుకుంటే ఇతనేటైనా తీసుకుపోతే. బ్యాగు బరువుగా అనిపించి సీటుకి వెనక వైపు పెట్టాను. నిద్ర రాకుండా ఉండాలి అంటే అతనితో మాటలు కలపాలి అనుకున్నాను. ఇక్కడ నా గురించి కూడా కొంత మీకు తెలియచేయాలి. చిన్నతనం నుంచి నేను చాలా తెలివిగలవాణ్ణని, అందరికన్నా ప్రత్యేకమైన వ్యక్తినని నా అభిప్రాయం. ఆ ధీమా నాకిచ్చింది కూడా నా చదువే. ఎప్పుడూ చదువులో నాకు మొదటి ర్యాంకే వచ్చేది. ఇదే పరంపర పీజీ వరకు కొనసాగింది. నా ర్యాంకులు మార్కులు చూసి ఊరి వాళ్ళు, బంధువులు అంతా పొగిడితే నాన్న, అన్నయ్య పొంగిపోయేవారు. అమ్మ చిన్నతనంలోనే దూరం అయిపోయింది. మరి అయితే మాకున్న ఆస్తి 4 ఎకరాల పొలం, ఒక పెంకుటిల్లు మాత్రమే.
ఇద్దరినీ చదివించలేనని నాన్న నిస్సహాయత వ్యక్తం చేశాడు. చదువంటే పెద్దగా ఆసక్తి లేని అన్నయ్య నన్ను చదివించమని చెప్పి తాను నాన్నకి పొలం పనుల్లో సాయం చేస్తూ పల్లెలో స్థిరపడిపోయాడు. నేను సిటీకి వచ్చి హాస్టల్లో ఉంటూ ప్రభుత్వ ఉద్యోగాలకి కోచింగ్ తీసుకుని రాత్రింబవళ్ళు కష్టపడి చదివి ఈ ఉద్యోగం సంపాదించాను. అక్కడి నుంచి అంచెలంచెలుగా మంచి స్థాయికి చేరాను. ప్రతి పనికి ఒక రేటు ఉంది నాకు. ఆ రేటు ప్రకారం ఇస్తేనే ఆ పని జరిగేది. డబ్బు దగ్గర చాలా కఠినంగా ఉంటానని పేరు కూడా ఉంది నాకు. ఎంత పేదవారైనా నా దగ్గర పని జరగాలంటే ఆ డబ్బు చెల్లించాల్సిందే. లంచాలు తీసుకోవటానికి ఏమాత్రం సిగ్గుపడను. ఇంత కష్టపడి మా నాన్న ఎకరం పొలం కూడా అమ్మి చదివిస్తే అలా సంపాదించుకోవటం నా హక్కు అనుకునేవాణ్ణి. నా సహోద్యోగులు కొందరు నన్ను చూసి అసూయ పడతారని, లంచాలు ఇచ్చేవారు నన్ను తిట్టుకుంటూ ఇస్తారని నాకు తెలుసు. అయినా నేను ఇవేమీ పట్టించుకోలేదు. ఇవన్నీ చూచాయిగా తెలిసి నాన్న కూడా నన్ను ఒకసారి హెచ్చరించారు. తలూపి ఊరుకున్నాను అంతే. ఆత్మీయులు బంధువులతో కూడా కలిసేవాణ్ణి కాదు. ఎందుకంటే వారంతా నా హోదా డబ్బు చూసి నాకు దగ్గర అవ్వాలనుకుంటున్నారు అని నా నమ్మకం. ఎవరు ఏ శుభకార్యాలకు పిలిచినా వెళ్ళేవాణ్ణి కాదు. మా అన్నయ్యకి సైతం ఎప్పుడూ ఫోన్ చేయను. తనంత తానొస్తే ఏవో రెండు పొడి మాటలు అంతే. నాన్న 10 ఏళ్ల క్రితమే కాలం చేశారు. అన్నయ్య ఆ ఊరిలోని అమ్మాయినే పెళ్లి చేసుకుని ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లవాడికి తండ్రి అయ్యాడు. పొలం మీద వచ్చే ఆదాయమే అన్నయ్యకి ఆధారం. ఆ 3 ఎకరాల్లోనూ ఇద్దరికీ సగం సగం అన్నారు నాన్న. ఆ ప్రకారంగానే పంట డబ్బులు పంపేవాడు అన్నయ్య. నేను కూడా నా హక్కుగా తీసుకునేవాడిని. నా వాటానే నేను తీసుకుంటున్నాను. ఇంకా ఇంటిలో వాటా అడగలేదు. అది పూర్తిగా వాళ్ళకే వదిలేశాను కదా. అది నా ఉదారత అలా అని అనిపించేది నాకు. కోచింగ్ సెంటర్లో పరిచయం అయింది శ్రీవల్లి. ఆమె వ్యక్తిత్వం అందము చూసి ప్రేమించాను. అనాథ అని తెలిసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. కానీ ఎవరూ లేక అనాథాశ్రమంలో పెరిగిన ఆమెకు బంధువులంటే చాలా మక్కువ. అందరినీ కలుపుకుపోవాలని, అందరితో కలిసిపోవాలని చాలా ఆరాటపడేది. పెళ్ళైన కొత్తలో నేను గట్టిగా హెచ్చరించడంతో ఆమె కూడా అందరికీ దూరంగానే ఉండిపోయింది. అన్నయ్య వదినలతో మాత్రం తరచూ కాల్ చేసి మాట్లాడేది. నేను అంతగా పట్టించుకోలేదు. నిన్ననే శ్రీవల్లి చెప్పింది అన్నయ్య ఫోన్ చేశాడని, పెద్ద పిల్లకి మంచి సంబంధం వచ్చిందని, కట్న కానుకలు ఎక్కువ అడుగుతున్నారని వెనకాడుతున్నాము అని చెప్పాట వల్లీతో. నేను మౌనంగా విని ఊరుకున్నాను. కానీ ఏ స్పందన లేని నన్ను చూసిన శ్రీవల్లి ముఖంలోని భావం నాకు పదే పదే గుర్తుకొచ్చింది. ఆటో వేగంగా వెళ్తోంది. నీ పేరేటోయ్ పలకరించాను. దాసు సార్ వినయంగా చెప్పాడు అతను. ఎక్కడుంటావు? ఏదో బస్తీ పేరు చెప్పాడు అతను. ఊరి చివరుండే చాలా పెద్ద బస్తీ అది. ఎందరు పిల్లలు అడిగాను. నలుగురు పిల్లలు సార్ చెప్పాడు అతను. నలుగురా? అన్నానని కాదు కానీ నీకొచ్చే సంపాదనతో వీళ్ళను పోషించగలవా నువ్వు? అతిశయంగా అడిగాను.
వాళ్లే కాదు సార్, మా ఇంట్లో మొత్తం 10 మంది ఉంటాం దాసు చెప్పాడు. 10 మందే? విస్మయంగా అడిగాను. అవును సార్, నేను, నా భార్య, నా ఇద్దరు పిల్లలు, అన్నయ్య, వదిన, వాళ్ళ ఇద్దరు పిల్లలు, మా అమ్మ నాన్న అందరం కలిసే ఉంటాం సార్ చెప్పాడు దాసు. వీళ్ళంతా నీతోనే ఉంటారా? ఆశ్చర్యంగా అడిగాను. అవును సార్, అందరూ నా మీదే ఆధారపడ్డారు అన్నాడు దాస్. నాన్ సెన్స్ మనసులోనే అనుకున్నాను. మా అమ్మ నాన్న పెద్దవాళ్ళు సార్, ఏమీ చేయలేరు. అన్నయ్య ఇది వరకు లారీ మీద వెళ్ళేవాడు. యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకుని ఇప్పుడు ఇంటి ముందే చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు. అన్నయ్య సంపాదించినప్పుడు వారు బాగానే ఉండేవారు వేరే చోట. అన్నయ్యకి కాలు పోయాక వారిని కూడా తెచ్చి నా దగ్గరే పెట్టుకున్నాను. పిల్లలు నలుగురు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మా వదిన, నా భార్య ఇంట్లో మిషన్ కుడతారు. ఏదో అలా జరిగిపోతోంది చెప్పాడు దాస్. అమ్మా నాన్న సరే, అన్నయ్య వదిన ఏదో ఒక పని చేసుకుని బతుకుతారు కదా. ఈ రోజుల్లో ఎవరి కుటుంబాన్ని వారే పోషించడం కష్టంగా ఉంది. అలాంటిది ఇంతమంది బాధ్యత అంటే మాటలా? నీ పిల్లల గురించి ఆలోచించావా? విసుగ్గా అన్నాను. తోడబుట్టిన వాడిని కష్టంలో ఎలా వదిలేస్తాం సార్? కొంచెం ఇబ్బందిగానే ఉన్నా అందరం సంతోషంగానే ఉన్నాం. నా పిల్లలతో పాటే నా అన్న పిల్లలు, తోడబుట్టిన వాడిని అలా వాడి కర్మానికి వదిలేస్తే ఇక మనిషి పుట్టుకొక అర్థం ఏమిటి సార్ అన్నాడు దాస్. నా పిల్లలతో పాటే నా అన్న పిల్లలు, తోడబుట్టిన వాడిని అలా వాడి కర్మానికి వదిలేస్తే ఇక మనిషి పుట్టుకకు అర్థం ఏమిటి సార్ అన్నాడు దాస్. ఎవరో చంప మీద చెళ్ళున చరిచినట్టు అనిపించింది. ఛీ, ఏంటి మనుషులు అన్నీ పనికి మాలిన థీరీలు చెప్తున్నారు. ఇవన్నీ వాట్సాప్లో గుడ్ మార్నింగ్లకి కొటేషన్లు పెట్టుకోవడానికి తప్ప ఇక దేనికి పనికిరావు. మా అన్నయ్య కూడా అంతే, మగపిల్లాడి కోసం ఇద్దరు ఆడపిల్లలు కానీ ఇప్పుడు పెళ్లి చేయలేక తిప్పలు పడుతున్నాడు. నేను చాలా ప్లాన్డ్గా ఒక్క అమ్మాయినే కానీ తనకు డిగ్రీ అవుతూనే మంచి సంబంధం చూసి పెళ్లి చేసి అమెరికా పంపేశాను. ఇంత సెంటిమెంటల్గా ఎలా ఉంటారో ఈ జనాలు, షిట్ అని చిరాగ్గా మనసులోనే అనుకున్నాను. మా ఏరియాకి రాగానే నేను చెప్తుంటే ఆ గుర్తుల ప్రకారం ఇల్లు చేర్చాడు దాసు. ఆటో దిగి డబ్బులిచ్చి వెళ్తుంటే ఉంటాను సార్, నమస్తే అని వెళ్ళిపోయాడు దాసు. లోపలికి వెళ్ళి అలసటగా సోఫాలో కూలబడ్డాను. లోపల మాత్రం ఏదో అంతర్మదనం. దాసు మాట్లాడినవి ఏవీ కూడా నాకు మింగుడు పడటం లేదు. బయట వర్షం బాగా పెరిగింది. ఈదురుగాలులతో వాతావరణం భయానకంగా ఉంది. అలికిడికి లోపలున్న శ్రీవల్లి వచ్చింది. వచ్చారా? ఈ వానలో ఎలా వస్తారో అనుకుంటున్నాను. ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ చేద్దాం. అవును, నగలు మీకు అప్పచెప్పాను అన్నాడు సేటు కాల్ చేస్తే. ఆ బ్యాగ్ ఇటు ఇవ్వండి, లోపల పెడతాను చెప్పింది శ్రీవల్లి. అప్పుడు స్పృహలోకి వచ్చి పక్కన చూశాను బ్యాగ్. అవును, నా బ్యాగ్ ఇది. ఏదో ఆలోచనలో పడి సీటు వెనక పెట్టిన బ్యాగును తీసుకోవటం మర్చిపోయాను. ఎంత పని జరిగింది, అసలే ఇబ్బందుల్లో ఉన్నాడు దాసు.
ఖచ్చితంగా ఆ బ్యాగు తీసేసుంటాడు. అంత సొమ్ము ఎవరైనా వదులుకుంటారా? అసలు ఈలోపు ఇంకెవరన్నా ఎక్కుంటే? ఇదంతా ఒక ఎత్తు అయితే రేపు సీఎం మీటింగ్లో ఇవ్వాల్సిన ప్రజెంటేషన్ వివరాలు మొత్తం కాపీ చేసిన పెన్ డ్రైవ్ కూడా అందులోనే ఉంది. వృత్తిపరంగా నాకు ఇది చాలా ఇబ్బందే. ఖచ్చితంగా పై అధికారులకు నేను సంజాయిషి ఇచ్చుకోవాల్సి వస్తుంది. అవసరమైతే నాకు మెమో కూడా ఇస్తారు. చాలా సమస్యలు వస్తాయి. కాసేపు మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. బ్యాగ్ ఏదండి, కారులో ఉందా అడుగుతోంది. విషయమంతా తనకి చెప్పాను. తను కూడా చాలా దిగాలు పడింది. ఓలాలో బుక్ చేస్తుంటే కనీసం అతని నెంబర్ అయినా దొరికేది. ఇప్పుడు ఆ అవకాశమూ లేదు. అరగంటగా నా బుర్ర కాస్త పనిచేయటం మొదలెట్టింది. నాకు తెలిసిన డిపార్ట్మెంట్ ఆఫీసర్కి కాల్ చేశాను. విషయం వివరంగా చెప్పాను. అంతా విని అతను, సార్ ఆ డ్రైవర్ పేరు ఆ బస్తీ పేరు తెలిస్తే చాలా సార్, అది చాలా పెద్ద బస్తీ. ఈ రాత్రిలో ఇంత గాలి వానలో అక్కడుండే ఆటో డ్రైవర్స్ని గ్యాదర్ చేయటం కష్టం. ఏదైనా రేపు ఉదయమే. ఆ ఏరియా ఊరికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను ఆ ఏరియా స్టేషన్కి ఇన్ఫామ్ చేస్తాను. అతను ఇప్పటికే అవి చూసుకుని ఎస్కేప్ అయితే మాత్రం కష్టమే చెప్పాడు అతను. ఫోన్ పెట్టేసి నిస్సత్తువుగా సోఫాలో కూర్చున్నాను. శ్రీవల్లి కూడా నా పక్కనే నా చెయ్యి పట్టుకుని కూర్చుంది. నీకు వచ్చేదాంతోనే సంతృప్తిగా గడుపు, అక్రమంగా వచ్చేదానికోసం ఆశపడకు. పరాయి సొమ్ము పాము వంటిది రా శివ. నాన్న గొంతు వినపడుతోంది. ఒరే శివరాం, ఈ ముగ్గురు పిల్లల్ని ఒక దారి చేయాలరా. ఆశగా నన్ను అర్థించిన అన్నయ్య మాటలు చెవిలో ప్రతిధ్వనిస్తున్నాయి. నేను డబ్బు సంపాదనలో పడి నా వాళ్లను నిర్లక్ష్యం చేశానా? అదే నాకు శాపంగా మారిందా? ఆఖరి రోజుల్లో నాన్నను పట్టించుకోలేదు. అన్నయ్య ముగ్గురు పిల్లలతో ఎలా నెట్టుకొస్తున్నాడో అని ఏ రోజు నేను ఆలోచించలేదు. ఈరోజు నాకు కష్టం రాగానే అహం తగ్గి అయిన వాళ్ళందరూ గుర్తుకొస్తున్నారా? మెదడంతా మొద్దు బారిపోయింది. అలా ఎంతసేపు ఉన్నానో తెలియదు. కాలింగ్ బెల్ మోగింది. రాత్రి 11 గంటలు దాటింది. ఆ సమయంలో ఎవరు అనుకుంటూ వెళ్ళి తలుపు తీశాను. వరండాలోని లైటు వెలుగులో తడిసి ముద్దై నిల్చొనున్నాడు దాసు. నమస్తే సార్, మీ బ్యాగ్ ఆటోలో మర్చిపోయారు. నేను ఇంటికి వెళ్ళి ఆటో పార్క్ చేస్తూ చూశాను. అందులో విలువైనవి ఏమన్నా ఉంటే మీరు కంగారు పడతారు కదా అని మళ్ళీ వెంటనే వచ్చేశాను అని పాత టవల్లో భద్రంగా చుట్టిన బ్యాగును నాకు అందించాడు. నేను నమ్మలేనట్టుగా చూశాను. అది నాకు ఇంకొక దెబ్బ. ఏమీ లేని దాసు కూడా అందిన వాటికి ఆశపడలేదా? మరి అన్నీ ఉన్న నేనెందుకు అక్రమంగా వచ్చేదానికి కక్కుర్తి పడుతున్నాను? దాసు ముందు నాకు నేనే ఒక పిపీలకంలా కనిపిస్తున్నాను. శ్రీవల్లి ముందుకొచ్చి, చాలా సంతోషం బాబు, ఈ బ్యాగ్ వేరే వారికి చేతికన్నా చిక్కితే మా సొమ్ము మాకు దక్కేది కాదు.
నువ్వు చాలా మంచివాడివి అని చేతులు జోడించింది. అయ్యో, అంత మాట అనకండమ్మా. మనం కష్టపడి సంపాదించిందే మనకు శాశ్వతం. పరాయి సొమ్ముకి ఎప్పుడు ఆశపడకూడదు. వెళ్ళొస్తానమ్మా, అన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి సార్. నమస్కారం చేసి వెళ్ళిపోయాడు దాసు. లోపలికొచ్చి బ్యాగ్ తీసి చూసుకున్నాను. అన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇద్దరం ఏదో తిన్నామనిపించి పడుకున్నాం. శ్రీవల్లి నిశ్చింతగా నిద్రపోయింది. నాకు మాత్రం నిద్ర పట్టలేదు. దాసు కన్నా నేను ఏ విధంగా ఎక్కువ నన్ను నేను ప్రశ్నించుకుంటూనే ఉన్నాను. నా దగ్గర డబ్బు మాత్రమే ఉంది. దాసు దగ్గర అది తప్ప అన్నీ ఉన్నాయి. అయిన వాళ్లతో సంతోషంగా కలిసున్న అతనెక్కడా? అహంతో అందరికీ దూరంగా ఉండే నేనెక్కడా? ఎప్పుడో తెల్లవారుజామున నిద్ర పట్టింది నాకు. ఇక ఉదయమే లేచి అన్నయ్యకి కాల్ చేశాను. నా గొంతు వింటూనే అన్నయ్య ఆశ్చర్యపోయాడు. నాకు నేనుగా ఎప్పుడూ చేసి మాట్లాడనగా మరి. ఎరా శివ, అంతా బాగానే ఉంది కదా, ఏమిటి ఇంత ఉదయాన్నే ఫోన్ చేశావు అడిగాడు అన్నయ్య కంగారుగా. పక్కనే ఉన్న శ్రీవల్లి నా వైపు ప్రశ్నార్థకంగా చూస్తోంది. ఆమె ముఖంలో ఆశ్చర్యం కూడా కనిపిస్తోంది. అంతా బాగుందన్నయ్య. వదినా పిల్లలు ఎలా ఉన్నారు? మరి పెద్దదానికి ఏదో సంబంధం వచ్చిందని చెప్పావట. మంచి సంబంధం అయితే డబ్బుకు ఆలోచించకన్నయ్య, ఖాయం చేసి ముహూర్తం పెట్టించేయి. కట్నం డబ్బు మొత్తం నేనే ఇస్తాను. మన ఊళ్ళోనే పెళ్ళి బాగా చేద్దాం. పెళ్లి ఖర్చు కూడా నాదే, సరేనా? నేను కూడా వీలు చూసుకుని ఒకసారి ఊరికి వస్తూ ఉంటాను అని చెప్పేసి కాల్ కట్ చేశాను. అటుపక్క ఈ మాటలు విని అన్నయ్య కుటుంబం ఎంత ఆనందపడతారో తెలిసిన నాకు సంతృప్తి గుండెల నిండా నిండిపోయింది. ఇది నాకు మునుపెన్నడూ ఎరగని స్థితి. శ్రీవల్లి కూడా నా వైపు అలానే అబ్బురంగా చూస్తోంది. ఇన్ని సంవత్సరాల వైవాహిక జీవితంలో నేనెప్పుడూ చూడని భావం ఇప్పుడు ఆమె కళ్ళల్లో నాకు కనిపిస్తోంది. నెల తర్వాత మా ఊరిలో మా ఇంటి ముందున్న కొబ్బరాకుల పందిరిలో అన్నయ్య కూతురు పెళ్లి జరుగుతోంది. అన్నయ్య వదిన పీటల మీద కూర్చునుంటే నేను శ్రీవల్లి అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నేను చూపించే ఆప్యాయతకు మా వాళ్ళందరూ పొంగిపోతున్నారు. అనుబంధాల విలువ తెలుసుకున్న నా రక్తం కొత్త ఉరకలు వేస్తోంది. అన్నయ్య మిగిలిన ఇద్దరు పిల్లల్ని సిటీలో ఉంచి చదివించే బాధ్యత కూడా నేనే తీసుకున్నాను. వారు నన్ను దేవుళ్లా చూస్తున్నారు. ఇక శ్రీవల్లి అయితే చెప్పక్కర్లేదు. ఆమె కళ్ళల్లో నా పట్ల కనిపిస్తున్న ప్రేమ, ఆరాధన ఎన్ని కోట్లు సంపాదించినా నాకు దొరకలేదు. అహానికి అవతల ఒక అడుగు వేసి చూస్తే ఇంత సంతృప్తి దొరుకుతుందా? ముహూర్తం సమయం కావటంతో మంగళ వాయిద్యాలు జోరుగా మోగుతున్నాయి. పందిట్లోనే కాదు, నా మదిలో కూడా. అక్షింతలు వేసి వధూవరులను ఆశీర్వదించడానికి శ్రీవల్లి చేయి పట్టుకుని పందిట్లోకి నడిచాను. శివరాం అనబడే నేను. ఎక్కడో ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ ఎక్కడో కానీ ఈ కథ విన్నట్టుగా, అంటే నేను చదివినట్టుగానే నాకు అనిపిస్తూ ఉంది. కానీ ఒకటి మాత్రం నిజమండి, ఇలాంటి మంచి కథలు ఎన్నిసార్లు చదివినా ఎన్నిసార్లు విన్నా మనసుకు సంతృప్తిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అలాగే మీరు ఫీల్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రీనివాస్. Thank you.